హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. అందరికీ all of you good morning. ఈరోజు మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఒకటి చూడండి, ఛానల్ మా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో 37 డివిజన్ అయిన పంపింగ్ వెల్ రోడ్లు అండి. పంపింగ్ వెల్ రోడ్లో ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో 102 గజాల్లో 2 BHK east facing, తూర్పు ఫేసింగ్ న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి చూడండి, ఇది లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిందండి. ప్రజెంట్గా ఓనర్స్ ఉంటున్నారు. కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల హౌస్ అనేది ఫర్ సేల్కి పెట్టడం జరిగిందండి. 102 గజాలండి. 23 ఫేసింగ్, 40 లోతు అండి, 40 డెప్త్ అండి. 23 40 కొలతలతో 102 గజాల ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఈ ఛానల్లో బోరు ప్రొవైడ్ చేయడం జరిగింది. చుట్టూ కూడా వాస్తు ప్రకారం కాంపౌండ్, సీలింగు, వాల్కేర్, మార్బుల్స్ ఇలా అన్నీ చూసుకుంటే చాలా నీట్గా వాళ్ళు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి ఎక్కడ మెటీరియల్స్ రాజీ పడకుండా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది హాల్ అండి. ఇది వచ్చేసి హాలు, two bedrooms, open kitchen అండి. రూమ్స్లలో మార్బుల్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇది ఫర్ సేల్ పెట్టడం జరిగిందండి. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో చాలామంది 50 టు 40 ల్యాక్స్లో, 40 టు 50 ల్యాక్స్లో హౌసెస్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయడం అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, Ramu Properties అనేది ఆల్రెడీ ఈ వీడియో ఇంతకుముందు అప్లోడ్ చేయడం జరిగిందండి. కొన్ని కాపీ రైట్స్ పెట్టడం వల్ల ఆ ఛానల్ బ్లాక్ అయింది. మళ్ళీ న్యూ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. కాబట్టి నా పాత సబ్స్క్రైబర్ అందరికీ, కొత్త సబ్స్క్రైబర్ అందరికీ ఈ న్యూ ఛానల్ అనేది మీరు ఆదరిస్తారని ఆశపడుతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. 102 గజాల్లో తూర్పు ఫేసింగ్ హౌస్ అనేది మనకి కేవలం 42 లక్షలకే ఈ హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో పంపింగ్ రోడ్లో 42 లక్షలకి ఈ హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. 102 గజాలండి, తూర్పు ఫేసింగ్. ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి మన ఛానల్లో ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు ఇల్లందు road, Khammam to Wyra రోడ్లో కూడా మన అన్ని ఏరియాల్లో మనం ఫ్లాట్స్, హౌసెస్ అన్ని కవర్ చేస్తామండి. ఏ ప్రాపర్టీ కావాలన్నా మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇది వచ్చేసి స్లాబ్ ఏరియా అండి. మనకి 20 నుంచి 25 ల్యాక్స్, 1 CR దాకా హౌసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. జీపీ లేఅవుట్, DTCP లేఅవుట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కూడా అప్లోడ్ జరుగుతుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you.